మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
ఆ విధంగా దాని తర్వాత ఇక చాలా పిక్చర్లు, శారదని, అత్తగారు కొత్త కోడలని, ఇలాంటి ఇక సోషల్లో ప్యాథటిక్ రోల్స్ కూడా రావడం బిగిన్ చేసాయి.
హ్మ్.
అంటే ఓ టైప్ ఆఫ్ క్యారెక్టర్ రోల్స్ కూడా వస్తాం బిగిన్ చేసి ఆ విధంగా వచ్చాయి.
హ్మ్.
అక్కడి నుంచి సరే ఓల్డ్ రోల్స్లో కూడా విలన్ నాకు ఈజీ కదా చేయటం, నాకు మోసం తెలిసిన మనిషిని. అది అయిపోయిన తర్వాత కామెడీ రోల్స్, కామెడీ కూడా చేయాలి నేను అనుకునేవాడిని. ఇలా ఉండగా దేవుడు చేసిన మనుషుల్లో కృష్ణ కామెడీ టైప్ ఆఫ్ పాత్ర ఇచ్చాడు. అది బాగా పండింది. ఎంత పండిందంటే ఆ రాత్రి రంగారావు గారు ఆ పిక్చర్ చూశాడట, ఆయన కూడా ఉన్నాడు పిక్చర్లో.
హ్మ్. ఓకే.
చూసి రాత్రి అనుకున్నాను అద్భుతంగా ఫీల్ అయిపోయాను నేను, సత్యనారాయణ ఎక్కడా సరే నేను కంగ్రాచులేషన్స్ చెప్పి రావాలని పొద్దున్నే విచారించానంట.
హ్మ్.
నేను బలానా విక్రమ్ స్టూడియోలో ఉన్నాను, అతను షూటింగ్లో ఉన్నాడు. నేను వైహన కాలేజ్కి వచ్చాడు. నేను అప్పుడే మేకప్ సెట్లోకి వెళ్ళబోతున్నాను కారపేట. సత్యనారాయణ రావాయన్నాడు. లేదు sir, as an artist I want to congratulate you అన్నాడు.
హ్మ్.
దేనికి సార్ అన్నాడు. రాత్రే దేవుడు చేసిన పిక్చర్ చూశాను, దేవుడు చేసిన మనుషులు, ఇదే మన పిక్చర్ నా లైఫ్లో నాకు సెకండ్ మార్క్ ఇదే, నాకు ఎప్పుడు నేను ఫస్ట్ మార్కులో ఉండేది, నన్ను కూడా కొంచెం నీ ముందు నేను కనపడతలేదు, అందుకు నేను నీకు కంగ్రాచులేషన్స్ చెప్పాల్సి వచ్చాను. చెప్పాను, వెళ్ళిపోతాను, వెళ్ళిపోయాడు. మరి ఆ టైంలో నేను ఇప్పుడే బట్టి రైజ్ అవుతున్న టైంలో మరి అంత గొప్ప ఆర్టిస్ట్ వచ్చి చెప్పాడంటే సామాన్యమైన కాంప్లిమెంట్ కాదు అది. ఆ విధంగా అక్కడి నుంచి అప్పుడప్పుడు comedy roles, comedy comedy villain, comedy comedy villain అవి కూడా రావటం బిగిన్ చేసాయి.
హ్మ్.
ఆ విధంగా కామెడీలో కంటే అయ్యాను. కాబట్టి మామూలుగా ఇవన్నీ ప్యాథాస్ కామెడీ
యాహ్!
ఎలా అవుతుంది ఇవన్నీ విలన్గా నాకు మామూలు కొట్టిపితే కదా. ఆ విధంగా ఆల్ టైప్స్ ఇతను వేయగలడు, చేయగలడు, చేస్తాడు.
యాహ్!
ఏ రోల్ అయినా సరే అతని మీద మనం పట్టవచ్చు, డిపెండ్ అవ్వచ్చు అనే పేరు వచ్చింది ఇండస్ట్రీలో.
హ్మ్. కానీ నిజంగా అండి, ఆ రోజుల్లో ఆర్టిస్టుల మధ్య ఇంత సహృద్భావం ఉండేదండి. అంటే వాళ్ళు ఇంత గొప్ప నటులయ్యుండి, ఒక వేరే నటుడు ఇంత గొప్పగా పర్ఫామ్ చేస్తే అలా వచ్చి కంగ్రాచులేట్ చేయటం, మెచ్చుకోవటం అలా
అందరిలో ఉందని నేను అనలేను కానీ బట్ చాలామంది ఎందుకంటే స్ఫూర్తిగా తీసుకోలేరు ఆ రోజుల్లో.
ఆ! తీసుకునేవారా?
It's wonderful era, golden era.
హ్మ్.
అది మనసులో ఉన్నది నిష్కల్మషంగా చెప్పేసేవారు కొంతమంది.
హ్మ్. నచ్చకపోతే కూడా చెప్పేవారండి?
ఆంధ్రలో అసలు కూడా రంగారావు ఉంటాడు.
ఉమ్.
రంగారావుకి నాకు అసలు ఫస్ట్ పిక్చర్ ఆట బొమ్మలు. ఆయన నేను కొంచెం బ్లింక్ అవుతున్నాను, ఆయన పెద్ద ఆర్టిస్ట్, ఫస్ట్ టైం ఫేస్ చేస్తున్నాను ఆయన్ని. ఇంకా చెప్పగలను ఆయన సీ సీక్వెన్స్ ఏంటంటే నేను ఆయన్ని జైల్లో పెట్టించి ఊటే పరామర్శించడానికి, సర్కాస్టిక్గా పరామర్శించడానికి నేను వెళ్ళే సీన్ అది.
ఉమ్.
అదే ముందు ఆయన క్లోజ్అప్ చేశారు, తర్వాత మా కాంబినేషన్ తీద్దామని చెప్పి కాంబినేషన్ షార్ట్ పెట్టారు, నాది డైలాగ్. సరే నేను చెప్పాను కదా లోపల కొంచెం బ్లింక్ అవుతున్నాను, ఏమంటాడు ఏమంటాడు అని డైలాగ్ చెప్పమన్నారు. చెప్పాను. చెప్పాను కదా, ఏ డైలాగ్ చెప్తాను, డైలాగ్ ఏంటి చెప్తాను అని ఆయన పేపర్ తీసుకుని ఆయన చెప్పాడు. నా డైలాగ్ ఎలా చెప్పన్నాడు, అలాగే చెప్పాను.
ఉమ్. ఉమ్.
రైట్, ఇది నువ్వు ఖాయం చేసుకో అన్నాడు. సరే సెకండ్ డైలాగ్ వచ్చింది. సెకండ్ డైలాగ్ చెప్తాం, మళ్ళీ ఏ దరిద్రం అంటే ఏదో చెప్తానంటే అన్నాడు.
ఆ.
మళ్ళీ ఆయన చెప్పాడు. ఆయన ఎందుకు చెప్తానంటే చెప్తాను, నేను ఏ స్థితికి తీసుకెళ్ళానంటే నాకు డైలాగ్ చెప్పడం చేత కాదేమో, ప్రధానికి వేసుకుంటున్నాను ఈయన, ఇండస్ట్రీలో అందరూ చూస్తున్నారు, నాకేమో ప్రికేరియస్గా ఉన్న పొజిషన్ అని ఇట్లా కాదని ఒక ఎత్తేసాను.
ఉమ్. ఉమ్.
ఆ థర్డ్ డైలాగ్ వచ్చే ముందు గురుగారు ఈ డైలాగ్ కావాలి చెప్పండి అన్నాను.
<laughs> ఆ.
కరెక్ట్, నేను చెప్తాను నీకు ఎవరు చెప్తాడు చేశాను. అమ్మ ముందు తిట్లు తప్పింది అనుకుని ఆ విధంగా చేసుకెళ్ళాను. అప్పుడు అనుకున్నాను నన్ను సెట్లో ఎలా చేశారు కాబట్టి ఏ రోజైనా సరే ఆయనతో నేను కంగ్రాచులేషన్స్ చెప్పించుకోవాలి, అలా కష్టంటేనే నేను ఆర్టిస్ట్ అని ప్రూవ్ చేసుకుంటాను అని చెప్పి అది దేవుడు చేసిన మనుషులు అని చెప్పారు.
ఆ కసి మీలో వచ్చింది. ఉమ్. ఉమ్.
ఓ సక్సెస్ అనుకుని ఆ విధంగా మీరు అన్నారే అంత సహృద్భావంతో చెప్తారని ఆయన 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 మనసు ఎంత చిన్న ఆర్టిస్ట్ కానీ బాగా చెప్తే ఆ విధమైన మెచ్చుకుంటాడు.
ఉమ్.
అదే కాకపోతే తన అసహించుకుని మాట్లాడాడు. అలాంటి మనస్తత్వం ఆయన, చాలా చిన్నపిల్లాడి మనస్తత్వం, చాలా అంత ఎంత గొప్ప ఆర్టిస్టో అంత చిన్నపిల్లాడి మనస్తత్వం.
ఉమ్.
ఆ విధంగా తర్వాత తర్వాత మా ఇద్దరికి బాగా పోటీ, సంసారం సాగం వచ్చేసరికి నేను పోటీ వచ్చేసరికి ఆయన ఉండబట్టడంగా ఆయన నా దగ్గర తెలుసుకుని నా మీదగా పోటీ వస్తున్నారు అది ఎవరికంటే నేను స్వతంత్రంగా ఇది మీరు పెద్ద ఆర్టిస్టులు, మిమ్మల్ని ఇమిటేట్ చేయటం తప్ప తప్పు కదా, నేను తట్టుకోలేకపోతున్నాను నువ్వు అటు చేస్తా అంటే అన్నారు.
ఉమ్. హ్మ్. <laughs>
అంత సహృదయుడు. ఆ విధంగా హెల్దీ కాంపిటీషన్ ఉండేదండి, not jealousy కాదు, హెల్దీ.
యాహ్! హ్మ్.
ఒకరికొకరు అంటే ఆయన పక్కోడికి చెబుతుండేవాడు, ఆయన కాదు కొంచెం నేను బాగా చేయాలని అనుకున్నాడు, తప్పేం లేదు, it's a competition.
యాహ్!
ఆ విధంగా హెల్దీగా ఉండేది ఇప్పటికంటే కూడా. ఇప్పుడు ఎక్కడ ఇవన్నీ ఇదైపోయింది.
హ్మ్. ఇప్పుడు లేదంటారా?
ఇప్పుడు ఏముందో ఇప్పుడు నేను నేను ఇండస్ట్రీలో పెద్దగా లేదు కనుక కూడా ఇప్పుడు నేను మాట్లాడకూడదు, మాట్లాడితే అందరూ నన్ను తప్పు పడతారు. ఎందుకు నేను కూడా ఇండస్ట్రీలో ఉంటే,
తప్పు త మీరు పెద్దవారు, మీరు విజ్ఞులు, మీరు ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నారు.
ఎందుకంటే ఇప్పుడు ఆ రోజుల్లో ఒకటే ఒకటే సెంటెన్స్ చెప్తాను.
మీరంటే తప్పేం పట్టరులెండి. హ్మ్.
ఆ రోజుల్లో మేము కళ కోసం చూసుకున్నాం కానీ కాసుల కోసం చూసుకోలేదు. ఎంతసేపు ప్రజల హృదయాల్లో చిరస్థాయి స్థానం ఏర్పరచుకోవాలి, మనం ఆర్టిస్ట్గా అంత పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలి నేను తాపత్రయపడ్డాను.
హ్మ్.
కానీ ఈ రోజుల్లో నేను నాకు ఎవరి దగ్గర రావాలి, ఏదో టైం వచ్చింది నాకు డబ్బులు సంపాదిద్దామనే దృష్టిలో ఉన్నాను కాదు. కానీ ఆ రోజుల్లో మేము అట్లా చూసుకోలేదు. డబ్బులుగా చూసుకుంటే మా రంగారావు రెండు ఫీల్డ్లో ఏదైనా టైం అనేది తెలుగు ఎంత సంపాదించి ఉండాలి. ఆయన అసలు మన డబ్బుల కోసం చూసుకోలేదు కదా, పేరు పేరు పేరు. అలాగే మరి మహానటుడు అనిపించుకున్నాడు. అదే ఆయన కోవలోనే నేను అలా ట్రై చేశాను.
హ్మ్.
పైపెచ్చు నాకు ఇంకో అడ్వాంటేజ్ అయిన తర్వాత నేను బిగినింగ్ డేస్ నెంబర్ ఆఫ్ పిక్చర్లు చూస్తుండేవాడిని. చూసిన అనుభవం ఉందే చాలా మనకి బాగా పట్టేస్తుంది. వాళ్ళు ఏ క్యారెక్టర్ ఎలా చేస్తున్నారు, ఎలా ఎక్స్ప్రెస్ ఇచ్చారు, ఎలా మాడ్యులేట్ చేశారు, నిర్మాణ వేషం వాక్యం ఎలా ఉండేది, అవన్నీ మనం గడుచుకుని ఇది చేసేవాడు.